Hello everyone, welcome to RSK devotional. ఈరోజు మనము sadhguru రచించిన మరణం పుస్తకంలో ఇల్లు శుద్ధి చేయడం అన్న విషయం గురించి sadhguru మాటలో తెలుసుకుందాం. అంటే ఎవరైతే ఇళ్లల్లో మరణం సంభవించుంటుందో అటువంటి ఇళ్ల స్థలాల్లోనూ ఆ చుట్టుపక్కల పరిసరాల్లో మనం కొన్ని శుద్ధి కార్యక్రమాలు అయితే చేపడతాం. అసలు దీని యొక్క ముఖ్య ఉద్దేశము మన ఆరోగ్యపరంగా మనం జాగ్రత్త తీసుకోవడమే కాకుండా అక్కడ ఏర్పడిన శక్తిని అంతటిని తుడిచిపెట్టడానికి చేసే ఒక ప్రక్రియ లేదా ఒక చర్య అని అనొచ్చు అనమాట. సో ఇంటిని కానీ ఇతర నివాస స్థలాలని శుద్ధి చేయడానికి మనము పుణ్య పూజ అనే ఒక కార్యక్రమం అయితే చేపడతాము. ఇది ఈషా యోగా కేంద్రంలో లింగభైరవి ఆలయం దగ్గర చేస్తే స్థల శుద్ధి పూజ లాంటిదన్నమాట. సో ఇటువంటిది ఏదైనా మరొకటి ఏదైనా చేయొచ్చు. సో మనం చూస్తే కర్పూరం వెలిగించినప్పుడు దాని నుంచి వచ్చే జ్యోతిని మనము ఇళ్ళ మొత్తము కానీ లేకపోతే ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో తిప్పితే దాని యొక్క ఫలితం అనేది చాలా ఎక్కువగా ఉంటుందంట. అది ఎలా అంటే ఒక మనిషికి నిప్పుతో మనం దిష్టి తీస్తాం కదా, అదేవిధంగా నిప్పుతో కర్పూరం వెలిగించి ఆ వచ్చిన జ్యోతితో మనం ఇంటి పరిసరాలు కానీ ఇళ్ళ లోపల కానీ మనము అలా తిప్పడం వల్ల చాలా మంచి అయితే జరుగుతుందంట. సో అక్కడ ఉన్న శక్తి అంతా తుడిచిపెట్టుకోవడానికి చాలా ఎక్కువ దోహదపడుతుందన్నమాట. సో ఆ టైంలో మనం కొన్ని మంత్రోచ్చారణలు చేయడం కానీ చాలా మంచి ప్రయోజనం అయితే ఇస్తుందని sadhguru అయితే చెప్తున్నాడు. సో ఇట్లాంటివే కాదండి, ఎవరైనా అంత్యక్రియలకి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత ఏ వస్తువునైతే తాకరు, ముందు స్నానం చేసి నీట్గా ఉన్న తర్వాతే వాళ్ళు వస్తువులనైతే తాగుతారు. మరికొన్ని సమాజాల్లో అయితే వాళ్ళు అంత్యక్రియలకు వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళు వేసుకున్న బట్టలు మొత్తాన్ని కాల్చివేస్తారు. ఇలా చేయడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు ఆ బట్టలు వేసుకున్న అంత్యక్రియలకు అటెండ్ అయ్యడం వల్ల వాళ్ళకి ఆ మరణ ఛాయ అనేది ఆ బట్టల్లో వాళ్ళు వేసుకున్న బట్టల్లో అయితే ఉంటుంది. సో ఆ బట్టల్ని, ఆ మరణ ఛాయ బట్టల్ని మోసేందుకు ఎవరు ఇష్టపడరు అనమాట. అందుకే వాళ్ళు వాటిని దహనం చేసేస్తారు. సో ఇదండి ఈరోజు వీడియో sadhguru మాటల్లో. నెక్స్ట్ వీడియోలో అంత్యక్రియల తర్వాత శిరోముండనం గురించి మనం తెలుసుకుందాము. లాస్ట్ వీడియోలో మనము ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ మనిషిని వాళ్ళ ఊర్లోనే ఖననం కానీ దహనం కానీ ఎందుకు చేయాలి, అలా కాకుండా చేయొచ్చా, ఎక్కడైనా చేయొచ్చా ఖననం కానీ దహనం కానీ అని ఆ విషయం గురించి మనం తెలుసుకుందాము. సో ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే చూసేయండి. సో ఇప్పటి వరకు మనం 51 ఎపిసోడ్స్ అయితే పూర్తి చేసుకున్నాము ఈ వీడియోతోటే. సో ఆ వీడియోస్ అన్నీ మరణం పుస్తకం బై sadhguru అనే ప్లేలిస్ట్లో ఉన్నాయి. ప్లీజ్ ఒకసారి అయితే మీరు చూడొచ్చు. So thank you for watching.